Hi, hello, welcome to Priya home cooking. ఈరోజు డ్రై ఫ్రూట్స్తో లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఇప్పుడు చేసేద్దాం. ఈ లడ్డు అనేది రోజుకొక్కటి తింటే చాలండి, ఎంతో హెల్తీగా ఎంతో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఆలస్యం చేయకుండా ఈ హెల్తీ అండ్ టేస్టీ laddu రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేస్తున్నాను. నెయ్యి మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు, అలాగే ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు బాదం. ఇక్కడ నేనైతే 2 టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నానండి ఈ డ్రై ఫ్రూట్స్ అనేది. అలాగే ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు పిస్తాను వేసుకొని వీటిని 2 to 3 minutes పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. మీరు ఇక్కడ క్వాంటిటీ ఎంతైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే 2 టేబుల్ స్పూన్ వరకు డ్రై ఫ్రూట్స్ని తీసుకున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ కాకుండా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఈ డ్రై ఫ్రూట్స్ని ఇలా మొత్తం వేయించుకున్న తర్వాత వీటిని అంతా ఒక ప్లేట్లో తీసేసుకుందాం. తర్వాత ఇదే ప్యాన్లోనే 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి 3 టేబుల్ స్పూన్ వరకు తురిమిన కొబ్బరి వేసుకుంటున్నాను. మీరు ఈ కొబ్బరి పొడి అనేది బయట మార్కెట్లో దొరుకుతుంది కదా, సో వాటినైనా వేసుకోవచ్చు, లేకపోతే ఇంట్లో తురుముకొని గ్రైండ్ చేసుకొని వాటినైనా వేసుకోవచ్చు అండి. నేను ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి పౌడర్ని వేసుకొని 3 టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి పౌడర్ని వేసుకొని వీటిని కూడా ఒక 2 to 3 minutes పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ కొబ్బరి అనేది ఈ కొబ్బరి మొత్తం ఇలా వేయించుకున్న తర్వాత ఈ కొబ్బరి అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా మొత్తం వేయించుకున్న తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లో తీసేసుకుందామండి. తర్వాత ఇదే ప్యాన్లోనే 1 టేబుల్ స్పూన్ వరకు తెల్ల నువ్వుల్ని వేసుకుంటున్నాను. ఈ నువ్వుల్ని మీరు వేయించుకోవాలంటే 1 to 2 minutes పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇక్కడ నేనైతే వేయించలేదని మనం ఆల్రెడీ ఈ ప్యాన్లోనే డ్రై ఫ్రూట్స్ వేయించాం కదా, సో ఆ ప్యాన్ హీట్కే ఈ నువ్వులు అనేది వేగిపోతాయి. సో అందుకనేసి ఈ ప్యాన్లోనే ఈ నువ్వులు అనేది నేను అలానే పెట్టేస్తున్నానండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఆల్రెడీ రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ని, కొబ్బరిని, వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని మనం వీటిని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. పూర్తిగా గ్రైండ్ చేసుకోకుండా కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలండి. మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా ఒక మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇందులోకి మనం ప్యాన్ మీద హీట్ చేసుకున్నాం కదా తెల్ల నువ్వుల్ని, ఆ నువ్వుల్ని వేసుకుంటున్నాను.
ఇలా నూగులు మొత్తం వేసుకున్న తర్వాత వీటిని కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలండి. పూర్తిగా గ్రైండ్ చేసుకోకుండా కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలా కొంచెం పలుకులుగానే ఉండాలి. చూసారు కదండి, ఇలా కొంచెం పలుకులుగానే ఉంటేనే మనకు లడ్డు టేస్ట్ అనేది, ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. సో అందుకనేసి ఇలా కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుంటున్నాను. పూర్తిగా గ్రైండ్ చేసుకుంటే ఫైన్ పౌడర్లా అయిపోతుంది, టేస్ట్ పెద్దగా బాగుండదు. అందుకనేసి ఇలా కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని వీటిని అంతా ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇలా ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత ఇదే మిక్సీ జార్లోకి ఇందులోకి నేను ఎండు ఖర్జూరం వేస్తున్నానండి. లైన్ డేట్స్ అంటారు వీటిని. ఇందులో ఉన్న ఇత్తనం మొత్తం తీసేసుకొని వీటిని కూడా ఒక 3 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే ఇందులోకి 3 టేబుల్ స్పూన్ వరకు ఎండు ద్రాక్షను వేసుకుంటున్నాను. ఇందులోకి ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్, ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు తురిమిన బెల్లం వేస్తున్నానండి. ఈ బెల్లం అనేది పూర్తిగా ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మనం ఆల్రెడీ లైన్ డేట్స్ వేసాం కదా, సో అది బెల్లం అనేది ఆప్షనల్ అండి. నేనైతే ఇక్కడ 2 టేబుల్ స్పూన్ వరకు బెల్లం వేసాను. ఇలా బెల్లం వేసి ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా లైన్ డేట్స్ని అలాగే బెల్లంని ఇలా మిక్సీ జార్లు వేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లోనే 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేస్తున్నాను. నెయ్యి మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఖర్జూరము అలాగే బెల్లంని, వీటిని ఒక 2 to 3 minutes పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఈ నెయ్యిలో ఈ ఎండు ఖర్జూరంని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. అలాగే ఇందులోకి మనం ముందుగా రోస్ట్ చేసి గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ని అలాగే కొబ్బరిని, వాటిని కూడా వేసుకొని అంత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్లోనే ఉంచుకొని వీటిని అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా ఈ ఖర్జూరము ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని అంతా ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇలా మొత్తం ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత చేత్తో అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ ఖర్జూరంని ఉంటలా ఉంటుంది కదా, అలా స్మాష్ చేస్తూ వీటిని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి చేత్తోనే. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చేతికి గీ అప్లై చేసుకొని మనకు కావాల్సిన సైజులో ఈ లడ్డు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఎంతో టేస్టీగా ఎంతో హెల్తీగా కూడా అండి. దీనిలోకి మనం డ్రై ఫ్రూట్స్ మొత్తం వేసాం కదా, సో హెల్త్కి కూడా చాలా మంచిది. చూసారు కదండి, ఇలా చిన్న చిన్న లడ్డూగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనకు కావాల్సిన సైజులో ఈ లడ్డూలన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ లడ్డు రెసిపీసే కాకుండా మన ఛానల్లో మరికొన్ని డిఫరెంట్ లడ్డు రెసిపీస్ ఉన్నాయి. ఒకసారి కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ ఒకసారి చెక్ చేయండి.
ఇలానే అన్ని లడ్డూ ప్రిపేర్ చేసుకుని వీటి అన్ని ఒక ప్లేట్లో తీసుకున్నానండి. ఇక్కడ నేను తీసుకున్న మెజర్మెంట్కి టోటల్గా అయితే 6 లడ్డూస్ వచ్చాయండి. మీరు కావాలంటే క్వాంటిటీ ఎక్కువ తీసుకొని ఈ లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదండి ఎంత సాఫ్ట్గా ఉందో, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా డ్రై ఫ్రూట్స్తో లడ్డు అనేది ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందుంటాను. Thank you for watching.